తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి వరంగల్ జిల్లాను అభివృద్ధి చేసే ఆలోచన ఉందా అంటే లేదు అనే చెప్పాలి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన వెయ్యి కోట్ల రూపాయల నిధులను స్మార్ట్ సిటీ కింద వచ్చిన డబ్బుల్ని వాడుకోలేదంటే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి అర్థమవుతున్నది. మన వరంగల్ ప్రజలందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, నరేంద్ర మోడీ గారు వరంగల్ని స్మార్ట్ సిటీ కింద సెలెక్ట్ చేసి కేంద్రం నుంచి వెయ్యి కోట్ల రూపాయలు, అదే కాకుండా అమృత్ సిటీ నుంచి, హెరిటేజ్ సిటీ నుంచి వేల కోట్ల రూపాయలు అభివృద్ధి కోసం మనకు నిధులు కేటాయించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం స్మార్ట్ సిటీ నుంచి ఈ నిధుల్ని వరంగల్ జిల్లాలో భద్రకాళి బండ్, వడ్డపల్లి బండ్, చెరువులు, కుంటలు, నాలాలు, డ్రైనేజీలు, బయోమైనింగ్ ప్లాంట్లు ఏర్పాటు చేసుకునేందుకు వినియోగించుకోవడానికి ఈ నిధుల్ని కేటాయించడం జరిగింది. అంటే మరి అలా వరంగల్లో అండర్ డ్రైనేజీ వ్యవస్థ నడుస్తుందా? చిన్న వర్షాలకే కాలనీలన్నీ మునిగిపోయే పరిస్థితి వచ్చింది. ఎందుకు? దాదాపుగా సెంట్రల్ విజిలెన్స్ అధికారులు ఈ వరంగల్ జిల్లాలో ఇరవై తొమ్మిది నాలాలు అక్రమంగా జరిగినాయని మరియు చిన్నగా ఉన్నాయి, వాటిని విస్తరణ చేస్తే బాగుంటుందని, వర్షాకాలం వస్తే ఏ ఇంటికి కూడా ఇబ్బంది జరగదనేది ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. ఈ వర్షం కారణంగా వరంగల్లో ఉన్న చాలా ప్రాంతాలు, వరంగల్ చౌరస్తా, head post office, Beat Bazar, Hunter road, B R Nagar, Sakaraj Kunta, Gopalpur ఇట్లా తదితర ప్రాంతాలన్నీ చిన్న వర్షానికే నీటిమయం అవుతున్నది. కాబట్టి ఇది పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది. వరంగల్ జిల్లా ప్రజలందరికీ అర్థం కావాల్సిన విషయం, ఈ తెలంగాణ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల అభివృద్ధి కోరుకుంటలేదు అనేది అర్థమవుతున్నది. రాష్ట్ర ప్రభుత్వం చేయదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధుల్ని వినియోగించుకోకపోవడం అనేది ప్రజల మీద ఉన్న ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఏందనేది మనం అర్థం చేసుకోవాలి. మనం ఓటుతోటి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే ప్రజల అభివృద్ధి, గ్రామాల అభివృద్ధి, ఈ దేశ అభివృద్ధి కోరుకుంటుందని మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఉండాలి, రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారు ఉండాలి. ఈ తెలంగాణ ప్రాంతంలో వరంగల్కు ఎక్కువ అభివృద్ధి జరగాలనే ఆలోచనతోటి నిధులు ఇస్తే దాన్ని మనం వినియోగించుకోకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. రెండవ రాజధానిగా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్ని నిధులు ఇచ్చినా కూడా ఇవాళ మనం ఇక్కడ వాడుకోలేకపోతున్నాం అంటే ఇది వీళ్ళ చేతగానితనం, దద్దమ్మ ప్రభుత్వం అని మనందరికీ అర్థం కావాలి. మాకు ఈ పరిపాలన చేతనైతే లేదని రాజీనామా చేయండి, మేం పరిపాలన అంటే ఎట్లుంటుందో మీకు చూపిస్తాం. గత పిఆర్ఎస్ ప్రభుత్వం కలెక్షన్లకు, కమిషన్లకు కకృతిపడి ఈ నిధుల్ని సరైన పద్ధతిలో కేటాయించకపోగా ఐదు వందల యాభై కోట్ల రూపాయలు అభివృద్ధి కోసం వాడినమని ఆ నిధుల్ని వేరే విధంగా డైవర్ట్ చేయడం జరిగింది. ఇదిలా ఉండగా గత ప్రభుత్వంలో ఉన్న ఎంపీ అభివృద్ధి పనులు చేయకపోగా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ నిధుల్ని ఆ అభివృద్ధి పనుల కోసం వినియోగించుకుంటామని కేంద్రంకు ఒక లేఖ రాయడం జరిగింది. దానికి సమ్మతిస్తూ కేంద్ర ప్రభుత్వం నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు వరకు టైం ఇవ్వడం జరిగింది. అయినా ఈ ప్రభుత్వం కూడా వినియోగించుకోకపోవడం వల్ల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు అంటే వరంగల్లో జరగాల్సిన అభివృద్ధి పనుల్ని వినియోగించుకోకపోవడం వల్ల ఇంత పెద్ద అమౌంట్ వెనక్కి పోవడం జరిగింది. ఇది ఈ ప్రజాపాలన అభివృద్ధి మీద చిత్తశుద్ధి, రేవంత్ రెడ్డి గారి ప్రజా వ్యతిరేక పాలనను నిస్పష్టంగా అర్థమయ్యేలా కనబడుతుంది. ప్రజలందరూ ఇదంతా అర్థం చేసుకొని నరేంద్ర మోడీ గారి పాలనను రాష్ట్రంలో కూడా కోరుకోవాలని తెలియజేస్తూ నేను మీ సిద్ధం నరేష్.